తెలంగాణ వ్యాప్తంగా ప్రజలతో గ్రామ సభలు కిక్కిరిసిపోయాయి. నాలుగు పథకాలకు సంబంధించి అర్హుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్ల లబ్ధిదారుల కోసం వడపోతును ప్రారంభించింది రేవంత్ సర్కార్. ఇక ఇప్పటికే అనేక గ్రామాల్లో లబ్ధిదారుల జాబితా దుమారం రేపుతుంది. అన్ని అర్హతలు ఉన్నా తమ పేర్లు లేకపోవడంతో దరఖాస్తుదారులు కంగుతిన్నారు. అనేక చోట్ల గ్రామ సభల్లో గందరగోళం నెలకొంది. పల్లెల్లోని రచ్చబండల్లో రచ్చరచ్చ జరిగింది. అధికారులను ప్రజలు ఎక్కడికక్కడ నిలదీశారు.